సీనన్న నిస్వార్థపరుడన్న, ఆయనకి కోపం కానీ చిరాకు కానీ ఉండదన్న. మరి మనకి ఏ విధంగా వాడాలో ఆ విధంగా చెబుతాడన్న మంచిగా. ఆయనకు 10-15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందన్న. రైతులు ఏ విషయం అడిగినా కానీ ఓపికతోటి చెబుతాడు మంచిగా. మరి సీనన్న ఏ విధంగా అయితే చెబుతాడో ఆ విధంగా వాడండి అన్న, మంచిగా రిజల్ట్ అయితే నేనైతే పొందుతున్నా.
రైతు సోదరులందరికీ హాయ్ అండి.
సీనన్న చెప్పినట్టుగా నేను పొందుతున్నా.
మీరు చూస్తుంది అయితే పత్తి చేను మాదే.
మరి ఈ విధంగా ఉండటానికి అయితే మరి చూడండి
పత్తి ఏ విధంగా అయితే ఉందో పత్తి గురించి మరి సీన్ అన్ననే ఎందుకు చెబుతానంటే మరి
మన సీనన్నే, సీనన్న చెప్పింది కాబట్టి చూడాలి నా పత్తి చేను ఏ విధంగా కదా, సీనన్న ఏ విధంగా అయితే వాడమండో ఆ విధంగా నేనైతే వాడినా పత్తి చేనుకి.
పూత కానీ గోడ కానీ పిండి కానీ చూడండి అసలు.
సీనన్న మరి 10-15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది అప్సైటీలో. మరి ఆయన ఏ విధంగా అయితే వాడమండో ఆ విధంగా అయితే నేను వాడినా. మరి 100% రిజల్ట్ అయితే వచ్చింది. రైతు సోదరులు అందరూ వాడుకోవచ్చు, మరి పెట్టుబడిని కూడా తగ్గించవచ్చు. మరి వాడి చెప్పిన మాటలు అయితే వినబాకండి అన్న. మరి ఇక చెప్పిన మాటలు ఏంటంటే మరి మళ్ళీ వచ్చేసరికి ఇల్లు ఆగపోయిద్దట అన్న.
ఈ బోళ్ళల్లో అన్న అసలు మరి ఉందో అసలు
చూడండి నా పంట చూడండి అన్న, అసలు ఏ విధంగా ఉంది చూడండి. అసలు పత్తి ఎట్టుంది, ఎకరన్నర వచ్చింది. నేనైతే నేను అప్సైట్ వాడినా, నేను అనుకోకుండా వాడినా అసలు పత్తి చేనుకి ఏ అన్ని పంటలకు వాడవచ్చు అన్న అప్సైట్.
నాకు
నేను అయితే మరి అనుకోకుండా వాడినది అప్సైట్ పత్తి చేనుకి వరి పొలానికని తీసుకున్నా. దీనికి కూడా వాడిన మందు ఉందని 2 సార్లు స్ప్రే చేసినా మంచి 100% రిజల్ట్ వచ్చిందండి. నాకు నేడు అసలు 2 ఎకరానికి 7, 6, 7 అంతకంటే ఎక్కువ రాపోయేది క్వింటాలు.
7 ఎకరాల మీదన్నా నాకు ఎప్పుడు
నాకైతే నేడు 18 క్వింటాలు వచ్చిందన్న 2 ఎకరాలకి. మరి సీనన్న రైతులకి మేలే చేస్తున్నా కానీ నష్టం ఏం చేయటల్లా, దమ్మున్నోడన్న సీనన్న. పత్తి చేను చూడన్న, ఇన్ని వానలు విపరీతమైన వానలు వచ్చినాయి, ఆయన కానీ తట్టుకుని నిలబడ్డాడు.
ఆయన చెప్పినట్టు ఊరు చెప్తాను.
చెప్తున్నా ఆయనకు 10-15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది అప్సైటీలో. అప్సైటీ ఏ విధంగా వాడమంటాడో ఆ విధంగా వాడాను నేను అయితే. ఆ విధంగా వాడినా రిజల్ట్ అయితే వచ్చింది చూడండి.